ఈ నెల 13న అనగా 2024 జనవరి నెల 13వ తేదీన పుష్య పౌర్ణమి రాబోతుంది. ఈ రోజే భోగి పండగ కూడా రాబోతుంది. అయితే భోగితో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున ఒక నిమ్మకాయతో ఇలా చేస్తే రోడ్డు మీద పడేస్తే చాలు, 60 నిమిషాల్లో కోట్లు వచ్చి పడతాయి. మీకు ఉండే సమస్యలు అన్నీ కూడా గంటలో పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ సుడి తిరిగిపోతుంది. మీ జీవితంలో దేనికి కూడా లోటు అనేది రాదు. ఎవరైతే అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారో, ధన సమస్యలతో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయలు అందరి ఇళ్లలో ఉంటాయి కనుక అందరూ ఈ పరిహారం చేసుకోండి. అలా చేయటం వలన మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ కష్టాలు తీరుతాయి, సమస్యలు తీరుతాయి, ధన సమస్యలు పోతాయి, ధనానికి లోటు అనేది రాకుండా ఉంటుంది. మరి ఇంతకీ భోగితో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి మాస నిర్ణయం ఆ మాసంలో పౌర్ణమి రోజున వచ్చే నక్షత్రం ఆధారంగా చెప్పబడుతుంది. చంద్రుడు పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసం పుష్యమాసం. పుష్య అనే మాటకు పోషణ అని శక్తి కలిగినది అని అర్థం. పుష్య పౌర్ణమినే మహాపౌషి అంటారు. అలాగే హిమ పౌర్ణమి అని కూడా పిలుస్తారు. పూర్వకాలంలో రైతులు ఈ రోజున పెద్ద పండుగగా జరుపుకునేవారు. రైతులకు పంట చేతికి అందే సమయం కనుక ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి రూపేణ విష్ణుమూర్తి సహిత శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. పుష్య పౌర్ణమి రోజున ఎవరైతే విష్ణుమూర్తి సహిత మహాలక్ష్మిని పౌర్ణమి గడియలలో సాయంత్రం భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎదురే ఉండదు. ఇలా లక్ష్మీ సహిత నారాయణులను మీ ఇంట్లో పూజించడం వలన మీకు జీవితంలో అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వలన అప్పులు పోయి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. లక్ష్మీనారాయణను ప్రసన్నం చేసుకోవటానికి పుష్యమి పౌర్ణమి ఎంతో ముఖ్యమైన రోజు. పెద్ద పండుగ భోగిని జరుపుకునే 3 రోజులు సంక్రాంతి పండుగలు మొదటి రోజున మనం భోగి పండుగగా జరుపుకుంటూ ఉంటాం. ఈరోజు భోగి మంటలు వేసుకుంటారు. దక్షిణాయనంలో సూర్యుడు రోజుకు భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవ్వటం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సెగ కోసం బగబగ మండే చలి మంటలను వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు రోజుకు చలి విపరీతంగా పెరగటం, ఈ చలిని తట్టుకునేందుకు బగబగ మండే మంటలు దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇవ్వమని కోరుకుంటూ వేసే మంటలను భోగి మంటలు అంటారు. భోగి అని సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం ఈ దినమే శ్రీ రంగనాథ స్వామితో గోదాదేవి లీనమై భోగాన్ని పొందినది. దీని సంకేతంగా భోగి పండుగ ఆచరణలోనికి వచ్చింది అనేది మన పురాణ గాథ. శ్రీ మహావిష్ణువు వామావతారంలో బలిచక్రవర్తిని పాతాళలోకంలోనికి త్రొక్కిన పురాణ గాథ మన అందరికీ తెలిసినదే. అయితే తర్వాత విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళ రాజుగా ఉండమని ప్రతి సంక్రాంతి ముందు రోజున పాతాళం నుండి భూలోకం వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని వరం ఇవ్వటం జరిగినది. బలిచక్రవర్తి రాకను ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని మన పురాణాలలో చెప్పబడింది. ఎంతో పవిత్రమైన ఈ రోజున రెండు పర్వదినాలు కలిసి వచ్చిన ఈ రోజున ఇంటి ముందు ముగ్గు వేసి ఆ ముగ్గు మీద తప్పనిసరిగా గొబ్బెమ్మలను పెట్టాలి. ఆ గొబ్బెమ్మలను పూలతో అలంకరించండి. ఈరోజు ఎవరి ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంటాయో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధన ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. కనుక ఇంటి ముందు ఈరోజు అందరూ కూడా గొబ్బెమ్మలు పెట్టండి. అలాగే ఈ రోజున ఎవరూ కూడా ఇంటి నుండి ఆవాలను, ఎండుమిరపకాయలను, పంచదారను కొని తెచ్చుకోకూడదు. ఈ రోజున ఈ మూడింటిని కొని తెచ్చుకున్న లేదా అప్పుగా తెచ్చుకున్న లేదా ఇరుగింటి వారి దగ్గర కానీ పొరుగింటి వారి దగ్గర కానీ తెచ్చుకున్న దరిద్రం పడుతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి, కీడు జరుగుతుంది. కనుక ఎవరు కూడా ఈ రోజున ఆవాలను, ఎండుమిర్చిని అలాగే పంచదారను కొనకండి. అదేవిధంగా ఈ భోగి మరియు పౌర్ణమి కలిసి వచ్చిన రోజున నిలువ పచ్చళ్ళను తినకూడదు. ఈ రోజున నిలువ పచ్చళ్ళను తింటే సంవత్సరం అంతా కూడా అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున ఇంట్లో వారెవ్వరూ కూడా మాంసాహారాన్ని తినవద్దు. మాంసాహారం అంటే గుడ్లు, చేపలు, మాంసము, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలాంటివి ఏమీ కూడా ఈరోజు తినకూడదు. కాదని ఈ రోజున నాన్ వెజ్ తింటే 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాల్లో ఉంది కనుక ఈరోజు ఇంట్లో మాంసాహారం వండవద్దు. కోరి కోరి కష్టాలను, దరిద్రాన్ని తెచ్చుకోవద్దు. భోగితో కలిసి వస్తున్న ఈ పుష్య పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఒక పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో మీ ఫలితం వస్తుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఈ పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఇలా చేసి రోడ్డు మీద పడేస్తే కనుక గంటలో మీకు ఉన్న కష్టాలు పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఒక్క నిమ్మకాయతో ఇలా చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. పౌర్ణమి తిథి రోజు ఈ పరిహారాన్ని చేస్తే మీ సుడి తిరిగిపోతుంది. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతంగా ధనం కలిసి వస్తుంది. పౌర్ణమికి విపరీతమైనటువంటి శక్తులు ఉంటాయి. ఈ రోజున చెడును తొలగించడం కోసం ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కనుక నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం చేయటం వలన దృష్టి దోషాలు, దృష్టపీడలు, చెడుగాలి, నెగటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలు తొలగిపోతాయి. విపరీతంగా ధనం కలిసి వస్తుంది. నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. అందరి ఇళ్లలో నిమ్మకాయలు ఉంటాయి. లేకపోతే ఒక 5 రూపాయలు పెట్టి ఒక నిమ్మకాయను కొని తెచ్చుకొని ఈ పరిహారం చేసుకోవచ్చు. దీనికి మీరు పెద్దగా ధనం ఖర్చు అనేది చేయవలసిన అవసరం అయితే లేదు. చాలా సింపుల్గా చేసుకునే ఈ పరిహారం చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. నిమ్మకాయ అనేది నకారాత్మక శక్తులను, దుష్ట శక్తులను, అనేక రకాల ఇబ్బందుల నుండి బయటపడేసి మనకు అంత మంచి జరిగేలా చేస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఒక నిమ్మకాయ మనకు ఎన్నో రకాల సమస్యలను విముక్తిని కలిగిస్తుంది. నిమ్మకాయ ఎన్నో రకాల బాధల నుంచి బయటపడేసే శక్తి నిమ్మకాయకు ఉంది. కాబట్టి పౌర్ణమి రోజున నిమ్మకాయ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఇలా పాటించడం వలన దృష్టి కానీ, దోషాలు కానీ, నెగటివ్ ఎనర్జీలు కానీ, చెడు గాలులు కానీ ఇలా ఏమి ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతీ నెలలో పౌర్ణమి తిథులు వస్తాయి.
కానీ దేని శక్తి దానికే ఉంటుంది. ఈ పౌర్ణమికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అది ఏమిటి అంటే ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే నిమ్మకాయ పరిహారం చేసుకోవటం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో గొడవలు తగ్గుతాయి, ధనపరంగా ఉండే కష్టాలు పోతాయి. చాలామంది ధనం విషయంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ధనం అందరికీ కావాలి, ధనం మాకు వద్దు అని ఎవరు అనుకోరు. ఎందుకు అంటే మన దగ్గర ఎంత ధనం ఉంటే అంత మర్యాద పెరుగుతుందని అందరూ భావిస్తూ ఉంటారు. ఎటువంటి ధనం విషయంలో సమస్యలు రాకుండా ఉండాలి అన్నా, ఖర్చులు తగ్గాలి అన్నా, సంపాదన విపరీతంగా పెరగాలి అన్నా, అప్పుల బాధలు తీరాలి అన్నా చక్కగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం 6 తర్వాత ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేసుకోండి. ఏమీ లేదు, ఈ పౌర్ణమి రోజున చక్కగా ఒక పసుపు రంగు నిమ్మకాయను తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుని ముందు ఆ నిమ్మకాయను అడ్డంగా 2 ముక్కలుగా కట్ చేయండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కల మీద పసుపు అలాగే కుంకుమలను అద్దండి. అంటే పసుపు కుంకుమలను ఆ ముక్కలకు బాగా అద్దేయండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలను తీసుకొని పసుపు కుంకుమల మీద వేయండి. ఎందుకంటే ఆవాలు చెడును తొలగించి వేస్తాయి. ఎందుకంటే ఆవాలు మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఆవాలకు ఉంది. ఆవాలను అలాగే నిమ్మకాయలకు కూడా మన కష్టాలను కన్నీళ్లను తీర్చేసే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. ఈ ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉన్నాయి. ఈ పరిహారంలో వాడే పసుపు కుంకుమలు కూడా చాలా పవిత్రమైనవి. కాబట్టి నిమ్మకాయను తీసుకుని కట్ చేసి దానిలో పసుపు కుంకుమ పెట్టండి. ఆ పైన ఆవాలను వేయండి. ఆ తరువాత 2 నిమ్మకాయ ముక్కలను మీ 2 చేతులతో పట్టుకొని ఒక్కసారి మీ ఇల్లంతా కూడా తిరగండి. ఇంట్లోని గదులన్నింటిలో కూడా తిరిగేయండి. బాత్రూంతో సహా అన్ని గదులలో తిరగేయండి. అలా తిరిగే సమయంలో మా ఇంట్లో ఉన్న గొడవలు పోవాలి, కష్టాలు పోవాలి, మా ఇంట్లో ఉన్న చెడు గాలులు పోవాలి, మా ఇంట్లో వారందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి, ఈ ఇంట్లో అసలు ఏ సమస్యలు రాకూడదు అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. అలా ఇల్లంతా తిప్పిన తర్వాత ఈ 2 ముక్కలను, నిమ్మకాయ ముక్కలను తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేయండి. వచ్చేసి రోడ్డు మీద అంటే 2-3 రోడ్లు కలిసే చోటకు వెళ్ళి రోడ్డు పక్కన పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక ఆ తర్వాత వాటిని అంటే నిమ్మకాయ ముక్కలను వేరే వారు తొక్కినా మీకేమీ అవ్వదు. ఇలా ఈ పరిహారం చేయటం వలన 60 నిమిషాలలో అంటే గంటలో ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అంటే ఏవో అద్భుతాలు జరిగిపోయి కోట్లు వచ్చి పడతాయి అని కాదు. 60 నిమిషాలలో మీకు ఏదో ఒక ఆలోచన వచ్చి మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుందని అర్థం. నెమ్మది నెమ్మదిగా మీరు మీ కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఎందుకు అంటే నిమ్మకాయతో చేసే పరిహారాలకు అంతటి శక్తి ఉంటుంది. ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిలో కొన్ని వస్తువులు మన జీవితానికి, మన భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలాంటి వాటిలో నిమ్మకాయ కూడా ఒకటి. నిమ్మకాయకు పరిహార శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత, ప్రాధాన్యత అనేది ఉంది. నిమ్మకాయ అని తేలికగా తీసేయకండి. నిమ్మకాయను అనేక పరిహారాలలో, తాంత్రిక పూజలలో వాడుతూ ఉంటారు. నిమ్మకాయ మనకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. నిమ్మకాయ మనకు ఆరోగ్యాన్ని అందించడమే కాక రోగనిరోధక శక్తి అధికంగా కలిగి ఉంటుంది. పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఉంది కనుక ఇన్ని శక్తులు కలిగి ఉన్న నిమ్మకాయతో మీరు కూడా ఈ పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించండి.